హలో అండి, నమస్కారం. I'm Divya. Welcome to my channel Divya Deeps Vlogs. ఈరోజు నేనైతే జంతి బియ్య పిండితో జొన్న పిండితో జంతికలు ఎలా తయారు చేస్తారో చెప్తాను. వీటినే కొంతమంది మురుకులు అని, చక్రాలని కూడా అంటారండి. మా సైడ్ అయితే మనుబులని కూడా అంటారు. ఇది ఇలా క్రిస్పీగా కరకరలాడాలంటే నేను చెప్పిన చిన్న టిప్స్ ఉంటాయండి, అవి చూస్తే మీకు తెలుస్తుంది ఇంత క్రిస్పీగా ఎలా వస్తాయి అనేది. నోట్లో వేసుకోగానే కరకరలాడతాయి. దీనికోసం అయితే బియ్య పిండిని జొన్న పిండిని ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. తీసుకొని దాన్ని ఇలా జల్లించుకోవాలి. దీని ఇలా చల్లించుకోవడం వల్ల ఏంటంటే ఏదైనా నలకలు ఉంటే రాకుండా ఉంటాయి. ఇక్కడైతే మేము బియ్య పిండి రెండు గ్లాసులు తీసుకున్నాము, జొన్న పిండి కూడా రెండు గ్లాసులు తీసుకున్నాము. ఇందులోకి సరిపడా వాము తీసుకొని ఇలాగా చేత్తో ఇలా నలుపుకొని వేసుకోవాలండి. అంతా కలిసేలాగా వేసుకోవాలి. ఇందులోనే కరి సరిపడా ఉప్పు కారం వేసుకొని, నేనైతే ఇక్కడ రెండు రెండు స్పూన్లు కారం వేసుకున్నాము, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాము. తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు అని చెప్పేసి ఉప్పు కారము పసుపు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వేడి కాచి ఇందులోనే కొంచెం నూనె వేడి చేసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల జంతికలు అనేవి కరకరలాడతాయండి. ఇది ఇలా చేయడం వల్ల కరకరలాడడమే కాక క్రిస్పీగా నోట్లో వేసుకోగానే నోట్లో వేసుకోగానే ఇంకా కొంచెం తినాలి తినాలి అనిపిస్తుందండి. కంపల్సరీ నూనె మాత్రం వేడి చేసి వేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ తీసుకొని వీడియోలో చూపించినట్లు కన్సిస్టెన్సీ వచ్చేలాగా, చపాతీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇలా ముద్దలా అయిన తర్వాత కొంచెం ఇలా ముద్ద చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేయాలి. ఇలా ఈలోపు మూకుల్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె తీసుకొని వేడి చేయాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, అందులో పిండిని పెట్టి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో వేసుకొని మాత్రమే మనం చక్రాలు సైజులో సైజు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవాలండి. లేకపోతే అది ఈ జంతికలు తక్కువగా వేగినా లేకపోతే ఎక్కువగా వేగినా క్రిస్పీగా రావు. సో కంపల్సరిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకి వీడియోలో చూపించినట్టు జంతికలు వేగిన తర్వాత నూనె అనేది ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుందండి. ఆ తర్వాత తీసేసి పక్కన తీసుకొని పెట్టుకోవాలి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ పెడతానండి మీ ప్రోత్సాహంతో. అంతే, బాయ్ అండి. Please subscribe my channel, please do follow me.